కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐపీఎస్ ఉమేష్ చంద్ర రెండు వేలలో నాటి హోంమంత్రి ఎలిమినేటి హత్యలకు నేతృత్వం వహించినట్టు వార్తల్లో ఉన్న Maoist top commander Ashanna alias Takkalapalli Vasudevarao లొంగిపోయారు.
తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపులకు అప్లికేషన్ స్వీకరిస్తున్న అబ్కారీ శాఖకు ఒకరోజే రికార్డ్ స్థాయిలో ఇరవై మూడు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఇప్పటి వరకు మొత్తం యాభై వేల అప్లికేషన్స్ వచ్చాయని, మరొక యాభై వేల అప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందని, అప్లికేషన్ ఫీ రూపంలో మూడు వేల కోట్ల రూపాయలు వస్తుందని అంచనా.
జపాన్ మాజీ ప్రధానమంత్రి తోమిచి మురయామా నూట ఒకటి సంవత్సరాల వయసులో శుక్రవారం తుదిశ్వాస విడిచారు అని అధికారులు తెలిపారు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయిన యాభైవ వార్షికోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆసియాలో జపాన్ చేసిన దురాగతాలపై తీవ్ర పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ క్షమాపణ కోరుతూ ఒక ప్రకటనను జారీ చేశారు.
ఉత్తరప్రదేశ్ గోవర్ధన్ ప్రాంతానికి చెందిన కాజల్ పెళ్లిని ఆయుధంగా చేసి పలు మోసాలకు పాల్పడింది. కాజల్ తండ్రి భగవత్ సింగ్ తల్లితో కలిసి ముఠాగా ఏర్పడి డజనుకు పైగా పెళ్లిళ్లు కుదుర్చుకుని ఖర్చుల కోసం లక్షల్లో డబ్బు కాజేసినట్టు పోలీసుల విచారణలో తేలింది.
గుజరాత్ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా స్టార్ క్రికెటర్ జడేజా భార్య ఇవాబా రవీంద్ర సిన్హా జడేజా గుజరాత్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.